మనకు అవ్వ కూడా లేకపోయా, మనము ఒక తల్లి గర్భాన కాదా, మనము ఐదుగురం పుట్టినావే అన్నా. అన్నో ఆడపిల్లలకైనా అగో అన్నలున్నదాలు ఆసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు కన్నుల్ల ఇల్లు కలిగి ఉన్నదాలు వేములవాడ గుళ్ళు ఎత్తున్నదాలు లచ్చవ్వ ప్రాణం ఓవంగా ఒరి ముగ్గురి కొడుకులారా మీ ఇద్దరు చెల్లెళ్ళు ఉంటాళ్ళురా, మీ బాబు ఉంటాండు. అయ్యో పైన వారి చెప్పినారేవా, అయ్యో పైలవాని చెప్పినారేవా, అయ్యో ప్రయాణమైనారేవా. ఒరి కొడుకులారా పాము గరిత మందున్నది రాకు, తేలగరిత మందున్నది, అరవై ఆరు రోగాల మందున్నది గాని మనాది రోగాన్ని మందు లేదురా కొడకా. మీ తండ్రి కోరయ్య ఉంటాండురా కొడుకు. ఓ కోడలా ఎలిషవ్వా, ఓ కోడలా లక్ష్మవ్వా, నా కోడలా సారవ్వా, మీ తండ్రి ఏమో ఎక్కువ రాలేదు, మీ మామేమో తక్కువ రాలేదు, మీరు ఉడికన్నా మీరు తినేవా, అయ్యో ఉడికన్నా మీరు తినేవా, ఇయ్యా చలి అన్న మీ మామ పోయినా ఇయ్యా మీ మామ పెట్టిగా అయ్యో సాదుకోమ్మని చెప్పినారేవా. అమ్మా ఓ కోడల్లారా, ఎవరి కొడుకులారా, ఎప్పుడన్నా బాధ వచ్చిన రోజు నా బిడ్డలు అవ్వగారు ఇల్లానిర కొడుకు, నా బిడ్డలు ఆశపాడి మన ఇంటికి వచ్చిన రోజు మీరు దూరం కొట్ట గుర్రి కొడుకులారా. మీరొక మాటన్నా గాని మీ భార్యలు ఒక మాటన్నా అగో నా బిడ్డలు నా అన్నలు గిట్టన్నారు, నా వదినలు మాటన్నారా మన సిరిగిన వాయే చెట్టు తిరిగిన వాయే, అయ్యో చెల్ల చెలకల పొన్న కాదేవా, అయ్యో నా బిడ్డలు చెప్పుకుంటానమ్మా, అయ్యో నా బిడ్డలు ఎడతారు నా కొడుకు, మీకు కోటి భాగ్యం ఉన్నగాని కొడుకా, అయ్యా పోకరైకా చెల్లెళ్ళున్నారా? ఒరి కొడుకులారా, మీకు పది కోట్ల ధర ఉన్నరా కొడకా, వాళ్ళు పసుపు కుంకు వాళ్ళు రాకు, దొడ్డడావులున్నగానే కొడకా, వాళ్ళు ఆవులే వాళ్ళు రాకు కొడకా, అడగ పుట్టినోళ్ళు ఆడవిల్లలు రాకు, పెట్ట పుట్టినోళ్ళు ఏనాడు అన్నదమ్ములు కొడకా. నీ అక్క ఎల్లల మనిషి ఉండకాదే నాదా గల చవ్వ ప్రాణం పోతే గట్లగా కొడుకులు ఉండబడిగే, కోడళ్ళు ఉండబడిగే, బిడ్డలు అల్లుళ్ళు ఉండబడిగే, మనవలు మనవరాళ్ళు ఉండబడిగే, ఇవాళ ఏనాడు మాత్రం ఈ పండుగ చేసినట్టు నాదో. అయ్యా మన గర్భవాసం అందునాదా, గట్ల కొడుకులు గట్ల బిడ్డలు లేకపాయనాదో.
బాబా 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 నాగమణిదేవి కొడుకులు లేక బిడ్డలు లేక చిన్నవతి బాబా ఓ బాబా అంతా ఉత్తర ఆడపిల్ల ఉండాలి, గోత్ర ఉత్తర మోగలు ఉండాలి బాబా. కొడుకులు లేక బిడ్డలు లేక చిన్నవతి బాబా ఓ బాబా. కొడుకులు కొడుకులు బిడ్డల పిల్లలు నేనేం చేస్తాను?
ఆ
తెల్లడలకు నలుగురు అయ్యాను, నీ పాలకు నువ్వే ఎత్తుకుంటావు, నా వంతకత్తిన ఇద్దరు పొలం సంకలు ఎత్తుకుంటా.
అంటే నీకు అక్కర్లేదా?
అక్కడ నీకు అంటారా?
అగో అక్కర్ లేకుంటే ఐదారేళ్ళు అవుట్ ఆఫ్ దెంగ అవుట్ ఆఫ్ దెంకపోతే ఆ దెంకపోయినాక నువ్వు డబ్బా డబ్బు సంపాదించినట్టు ఉంటది, ఇక నువ్వు వచ్చే వరకు ఇక్కడ పిల్లలు కన్నట్టు ఉంటది.
అలా సిరా కట్టాన్ని చేసుకున్నట్టు ఉంటుంది.
ఇదో కట్టం చేసుకోండి బతుకులేనా?
అగో కట్టాలన్నీ కానిపోతా కళ లేదు, తాగుతూనే తిరుగుతారా అయ్యా.
ఆ కళ్ళదోత అయితే
రాత్రి వీళ్ళే రాత్రి రెండు గంటల తింటారు
ఈ మార్గం మధ్యలో నీకేనా మార్గం లేదు.
అయ్యా ఇప్పటికప్పటికన్నారయ్యా, కోటి వారాలు పోసిన గాని కోడలు మన బిడ్డ కాదు, ఓతిక వారాలు పోసిన ఏనాడు వాళ్ళను మన కొడుకు కాదు.
రాత్రి.
పరాయి పిల్ల గాజులు పెడితే ప్రేకాలు సేటు బ్రహ్మణ సేటు అన్నారు నాదా. అక్క పిల్ల అక్కర రాదు, సెల్ల పిల్ల చేతికి రాదు, నిండిన పండని సిరవందు కాయన పూయన సెట్టందు కన్నరయ్య. అవో కన్నది కడుపు కావాల, కట్టింది బట్టగాల, కాళ్ళ మీద పడ్డది ఏనాడు మురికి కావాలని అన్నారయ్య. అయ్యో కొడుకులు బిడ్డలు లేక కాదు ప్రాణానాదా.
అయ్యా నిన్ను చిన్న ఓ ప్రాణానాదా. అయ్యో సురగల్ల దేవతూల పూయాలయ్యా, అయ్యా పూయలల్లా ఏద్దామయ్యా ప్రాణనాదా. ధరణిలో వెయ్యళ్ళు ధనము నిలువ పోదు ధనం ఎప్పుడు ఏనాడు మన సాధన కాకపాయనయ్యా. అరరరరరే కావర్లు మోసేది కన్న కొడుకులు కల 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 కన్నీరు తీసేది కన్న బిడ్డలు అన్నారేమో. అయ్యా పుణ్యం కొద్దీ పురుషులయ్యా ప్రాణనాదా. అమ్మ దాన కొద్దీ బిడ్డలయ్యా ప్రాణనాదా.
పరపరవాలేదు బామా బామా బానా అంతరంగా పర్వాలేదు నారే మని. ఏడు వైపల్లు ఏడు గాడి పళ్ళు ఏడు నాగబల్ల మూడు ఇరవై ఒక్క నాగబండి కట్టినాడు. బాబు నేను పనులు కట్టను ఏకరంగా తయారై రావమ్మా.
అరెరెరే అమ్మవారు నాగమణి దేవి గారా. మరి ఆ బిడ్డ ఏనాడు వేగుండం ఎక్కింది, వేదలక వాడిచ్చింది. మరి పైగుండం ఎక్కి పైదలక వాడి అందంగా తయారైంది ఆడవిల్ల. మరి నాగమణి దేవి భరత బేటి గారా. అలలలలలల.
దా పోందా పూజ.
ఏ ఆగు, నువ్వెవరు?
నేను కూడా నీ మొగన్ని, నీ మొగన్ని, ఆయన నీ మొగడే, ఆయన నీ మొగడే.
ఏంది మరి ఆయన ఎవరు? ఆయన అయ్యా ఆయన షార్ట్ వేసుకొని వచ్చిండు కదా. ఆయన ఆయన అగో ఆయన ఉన్న కాడికి డబ్బు రేటు. అబ్బా ఆయన షార్టుకు షటర్కు ఉన్న కాడికి డబ్బు రేటు ఉన్నట్టున్నాడవ్వా. అయ్యా అయితే అయ్యో
అది కాకోలే అవుతుంది అక్కడ.
ఛార్జింగ్ ఎక్కుతుంది. అయితే ఆ రోజు భార్య భర్తలు ఏనాడు బల్లల్ల కొలువు తీరిల్లో సురగల్ల దేవతల పూయలు వేద్దామని అమ్మా వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
అయ్యో భార్య భర్తలు అయ్యా వాళ్ళు బయలుదేరేనా.
ఎవరు ఈయన కొంత కొద్దిగా
ఆ ఊరంటూ ఆయన ఇలా మాట ఆయన ఇలా లెక్క కొడతాడు.
కొద్దిగా
అయ్యా ఊరంటూ సేనా వాళ్ళు ఉల్లి తోటలేనా, వాళ్ళంటూ సేనా వాళ్ళు మల్లె తోటలేనా. అరే అట్ల కొంత దూరం అయితరా అమ్మా వాళ్ళు కూడా పోతా ఉన్నారు. అరే ఎప్పటికప్పుడు కన్నడమ్మా దాన ధర్మ ఏకున్న దారములు తీయాలే, దాన ధర్మ ఏకున్న ధర్మపూరి గంగల స్నానం చేయాలన్నారు. దాన ధర్మ ఏకున్న ఏనాడు ధర్మపురి గంగల స్నానం చేయాలన్నారు. అయ్యో రాను రాను వాళ్ళైనా మళ్ళా ఏడవ కూడా వచ్చేనా. రాను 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 ధర్మపూరి గంగపేటి ఏడవచ్చును. ధర్మపూరి గంగలోన స్నానం వేసిల్లు. ధర్మపూరి లక్ష్మీనారాయణ గుడిలోన పూజలు ఎత్తనన్నారమ్మా. అమ్మా ఉన్నదల్ల దేవుడు తంతు ఉన్నదాని చెప్పాడే. అయ్యా లేదన్నా దేవుడు తంతు లేదని చెప్పాడా. అయ్యో కలలో నా దేవుడైతరా, అయ్యో కల కూడా ఎప్పాయనా. నాద మనం ఏ జన్మలోని ఏ పాపం చేసుకున్నామో తినే కంచల మన్నెత్తి పోతుమా, తోడిన బాయలు ఊరగొడుతుమా, పంట చేను ఖరాబు చేస్తుమా, పసిమిల్లల తల కొడుతుమానయ్యా. ఆవులు మేసేటి గడ్డాలు కాలగడుతుమా, పచ్చని పోలులోన ఏనాడు పెళ్ళిళ్ళు ఎత్తగొడుతుమా నాదా. ఏ జన్మలోన ఏ పాపం చేసుకున్నామో ఈ జన్మలోన మన గర్భాన కొడుకులు లేరు, మన గర్భాన బిడ్డలు లేరు అని అయినా రావయ్య ఇంకా గుళ్ళు లేవ గోపురాలు లేవనుకున్నారు. భార్య భర్తలు కాలబండ్ల కొలువు తీరిల్లు. అమ్మా ఓ దేవా నీ నామా శరణు వరము ఓ దేవ అయ్యా తల్లిదండ్రుల మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట వినని అయ్యో తల్లిదండ్రుల మాట వినని కొడుకులెందుకు రోరయ్యా.
తల్లిదండ్రుల మాట వినని అయ్యో కనుసయ్యా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసయ్యా తెలుసుకొని అయ్యా మనమితి మాట చెప్పని సోపతందుకు రోరయ్యా, మనమితి మాట చెప్పని అయ్యో హతమావకు గంజి పోయని కోడలెందుకు రోరయ్యా, హతమావకు గంజి పోయని అయ్యా గుడ్డివానికి నిలబడి అద్దం ఉండి ఎందుకు రోరయ్యా, గుడ్డివానికి నిలబడి అద్దం. అమ్మా బండి కడితే నడవని ఎత్తు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవని ఎత్తు. రాను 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 తిరుపతి ఎరవచ్చిన తిరుపతి గుళ్ళల్లో పూజలు చేసిల్లో అవో ఢిల్లీ దాకా నోమిళ్ళు భార్య భర్తలు ఢిల్లీలోనే ఢిల్లీ కమ్మ ఎత్తుతా ఉన్నారమ్మా. ఎందునా ఏ దేవుడు గారా హరే రే సంతన బలం ఇయ్య బాయనే అమ్మా ఓ అమ్మా. ఎన్నడకున్నా గాని మనం బుక్కడ కూడలమా కట్టుబట్టలం గాని మన గరబాన కొడుకులు గారు మన గరబాన బిడ్డలు గారయ్యా. మరి ఎల్లలోకం మీద అందరు కొడుకుల గన్నులో ఉన్నారా? ఎల్లలోకం మీద అందరు బిడ్డల గన్నులో ఉన్నారా? అయ్యా మన ధనం చేసి మరి ధనం తిన్న వాళ్ళే దానం చేసుకుంటారు, ఎండి తిన్న వాళ్ళే మనల్ని ఎత్తుకపోతారు. ఒకవేళ ఏనాడు మాత్రమనగా ప్రజలోకుల కన్న బిడ్డ లెక్క ఏనాడు మాత్రం అయ్యో కొడుకులు లేరు బిడ్డ లేరా, ఆ ఏనాడు అనాథ సేవల తీసి దానం ఎత్తరా అని ధనము తిన్న వాళ్ళు దానం వేసుకుంటారు నాదా. రావయ్య నాదన్నారు. ఏనాడు భార్య భర్తలు బల్లల్లో కొలువు తీరిల్లో తన రాజ్యం వెళ్ళిపోదామని కుడికంటి శోకం కుంభదారు వర్షం ఎడమకంటి శోకం ఏరులై పారబట్టనే అమ్మా. ఆ భార్య భర్తలు బండ్లల్లో కొలువు తీరి అరే కట్టు కట్టర బండి కాడెడ్ల బండి గుంజు గుంజల బండి జోడెడ్ల బండి పోదు బండి ఆపర పిలగా ఓ రాములయ్య నేనత్తర పిలగా ఓ రాముల జయ జయ జై బా బండి ఆపర పిలగా ఓ రాములయ్యో, నీ నచ్చర పిలగా ఓ రాములయ్యా. బండి ఆపర పిలగా ఓ రాములయ్యో, నీ నచ్చర పిలగా ఓ
పోతేంద్రా ఇస్తాడు దానికి ఎకరం భూమి అమ్ముడు పోతేంద్రా?
ఏంటప్పుడు వాడే
ఎకరం ఎకరం
ఓరి వారి నీకు ఉందా ఇరవై గుంటలు ఆరా అదైనా తయారు చిన్నబాబు ఆయాలు తిన బస్తారా
దానికి పంట కూడా లేదు యారా భూమికి.
బండి ఆపర పిలగా ఓ రాములయ్యో, నీ నచ్చర పిలగా ఓ రాములయ్యా. బొట్టు పెట్టిన కాడ, బొమ్మలు దిద్దిన కాడ, చీర కట్టిన కాడ, సింగులు ముడిసిన కాడ, బండి ఆపర పిలగా ఓ రాములయ్యో, నీ నచ్చర పిలగా ఓ రాములయ్యా. బండి ఆపర పిలగా ఓ రాములయ్యో, నీ నచ్చర పిలగా ఓ రాములయ్యా. ఒక యమ రెండాడు బార పన్నెండు ఏమడు ఏనాడు బండిలోన వస్తాంటే ఇప్పటికప్పటి కన్నడమ్మా మగవాళ్ళు పెద్ద పులు సూపాట, ఆడవారు ఏనాడు లేని సూపన్నాడే అన్నా. రావంగ రావంగ అది శాఖవనం పోకవనం ఏనాడు ఖర్జూరవనాన్ని కళ్ళ చూసింది.
ఓహో
ఒకడు కింద
ఏ పొమ్మంటే పోవాలి, రమ్మంటే రావాలి టైరు.
కానీ ఏందమ్మా పిడాతాల లాంటి కండక్టర్.
ఓహో ఏనాడు మాత్రం వద్దు నాడు ఇలా బండ్లెందుకు మరి పోయే బండ్లు ఆపు అన్నావు. ఆపు అన్న కారణం ఏందంటవా?
అవునమ్మా, కాదా మరి?
అయ్యా గట్ల నా ముక్సుడే చూడవయ్యా.
ఏంది అదనమ్మా, అది కనబడే శాఖవనం, ఇటు పోకవనం, అటు ఖర్జూరవనం. మరి ఆ శాఖవనంలో ఉన్నది ఎల్లవతల్లి గుడి, ఆ నట్టను తాటివనం.
తాటివనం.
శాఖవనం అంటే తాటివనం, తాటివనంలో ఉన్నది ఎల్లవతల్లి గుడి.
ఆ ఆ
ఎందుకొరకమ్మా గుడితో మనకి ఏం పని?
హరే రే తాటి వనంలోన ఉన్న ఏనాడు ఎల్లమ్మ తల్లి గుడిలోన అన్ని పూజలు చేసిన కానీ శ్రీ రేణుకి ఎల్లమ్మ గుడి పూజలు ఏ పోతివయ్యా. అగ భగవంతుడు తెలుసుకుంటే కాందే ఉన్నది, ఏనాడు మాత్రం అయ్యిందే ఉన్నది. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, పిట్ట మనసులో ఏమున్నదో, ఏ పుట్టలోన ఏ శేషుడు ఉన్నాడో, శేషకాంతంలోన ఏ మాత్యం ఉన్నదో. అయ్యే ఏనాడు మన గర్భాన.